సో అందరం ఎదురు చూస్తున్నటువంటి Pushpa 2, Pushpa sequel, Pushpa the rule కి సంబంధించినటువంటి సెన్సార్ కంప్లీట్ అయింది, యూబైఏ వచ్చింది. ఈ movie 3 hours 21 minutes run time ని కన్ఫర్మ్ చేసుకుంది. మనం ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ లో అక్కడ పోస్ట్ చేసాం, మనం దాని మీద సెపరేట్ గా వీడియో కూడా తీసాం, 3 hours 15 minutes అని, I mean 3 hours 21 minutes అని. సో ఓవరాల్ గా ఈ మూవీని థియేటర్ లో మీకు first half 100 minutes, second half 100 minutes ఉండబోతుంది అనేది ఈ యొక్క సెన్సార్ రిపోర్ట్ వల్ల మనకు క్లియర్ గా అర్థమవుతుంది. ఈ సెన్సార్ రిపోర్ట్ లో అంటే కొన్ని చోట్ల బ్లర్ అని అవని ఇవని సీజీ వర్క్స్ అని చేంజ్ చేయమని పెడతారు కదా, మీకు అక్కడ రండి అనేటువంటి ఒక వర్డ్ ని లపాకి అనే వర్డ్ తో రీప్లేస్ చేసినటువంటి రిపోర్ట్ లో ఒకటి కనిపిస్తుంది. అది చాలా మంది నార్త్ వాళ్ళకి అర్థం అవుతుంది, రండి అనేది ఎల్ వర్డ్, ఇక్కడ మనం యూజ్ చేసే ఎల్ వర్డ్ కాబట్టి సో దాన్ని తీసేయాలి అనేటువంటిది ఒకటి ఉంది రిపోర్ట్ లో. అట్లాగే కొన్ని చోట్ల వెంకటేశ్వర స్వామి పేరు వస్తే ఆ వెంకటేశ్వర స్వామి పేరు వచ్చిన ప్రతి చోట దాన్ని భగవంతుడు అనేటువంటి పేరుతో రీప్లేస్ చేయాలి. అంటే ఎక్కడైతే ఆ వెంకటేశ్వర స్వామి పుష్ప ఎక్కడున్నాడో తెలియజేస్తాడు అని జనం అనుకుంటూ ఉండొచ్చు, ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా అని హీరో అనొచ్చు, విలన్ అనొచ్చు, ఇట్లా అన్నప్పుడు ఆ పదాలన్నీ కూడా భగవంతుడి సాక్షిగా అనేది, దేవుడి సాక్షిగా ఇట్లా మార్చేలాగా. కొన్ని చోట్ల సీజీ వర్క్ సంబంధించినటువంటి సెన్సార్ రిపోర్ట్స్ లో చెయ్యి, విలన్ యొక్క చెయ్యిని నరుకుతాడు, అలాగే విలన్ యొక్క కాలు నరుకుతాడు, వాటిని రెండు చేతులతో ఇట్లా పట్టుకుని హీరో వెళ్తుంటాడు. అలా వెళ్తున్నప్పుడు ఆ దృశ్యం అది వైలెంట్ దృశ్యం కాబట్టి అది చూపించకుండా హీరోని జూమ్ చేయండి అనేటువంటి సెన్సార్ లో ఒక కరెక్షన్ కూడా మెన్షన్ చేసినట్టు మనకి కనిపిస్తుంది. ఈ చిన్న చిన్న కరెక్షన్స్ తప్పితే ఈ మూవీకి సంబంధించి కేవలం ఐదో, ఇవి ఇంకా మైన్యూట్ 2-3 ఉన్నాయి తప్ప మొత్తం మీద 5 కంటే ఎక్కువ చేంజెస్ అనేవి అసలు సెన్సార్ రిపోర్ట్లో ఎక్కడ రాలా. అండ్ సెన్సార్ వాళ్ళ నుంచి ఏ రకమైనటువంటి టాక్ వస్తుందా అని ఎప్పుడు సినిమాకి సంబంధించిన మార్కెట్ లో జనాలు ఎక్కువ ఎగ్జైట్ గా ఎదురు చూస్తారు. డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు, ఎగ్జిబిటర్స్ కావచ్చు, థియేటర్స్ ఓనర్స్ కావచ్చు. సెన్సార్ రిపోర్ట్ కంప్లీట్ చేసుకున్నాక మూవీ యొక్క రిపోర్ట్, సెన్సార్ రివ్యూ ఎట్లా వచ్చింది, అది ఏ రకంగా ఉందని అందరూ ఎక్సైట్ అవుతూ ఉంటారు. ఎందుకంటే మొన్న మొన్నేగా షూటింగ్ 26th shooting complete చేసుకుంది, 28th కల్లా దీనికి సంబంధించినటువంటి సెన్సార్ రిపోర్ట్ బయటకు వచ్చేసింది. 26th shooting అవడం ఏంటి, 28th రావడం ఏంటి అంటే ఎప్పుడైనా మీకు ఐడియా ఉందో లేదో మ్యూజిక్ సంబంధం ఉండదు, సెన్సార్ కి మ్యూజిక్ తో అవసరం ఉండదు. అందుకని మ్యూజిక్ లేకుండా సెన్సార్ కంప్లీట్ చేస్తారు. అందుకని సుకుమార్ ప్యారలల్ గా షూటింగ్ తో పాటు డబ్బింగ్ అండ్ మీకు పోస్ట్ ప్రొడక్షన్ కొన్ని వర్క్స్, ఎడిటింగ్ వర్క్స్, మళ్ళీ షూటింగ్ దాంతో పాటు ప్యారలల్ గా ఇట్లా రావడం వల్ల మీకు సినిమా ఎండ్ అయిపోయే రోజుకి, షూటింగ్ ఎండ్ అయిపోయే రోజు తర్వాత రోజు అవుట్పుట్ ని తీసుకెళ్లి 3 గంటల 20 నిమిషాలు అవుట్పుట్ ని పట్టుకొచ్చి ఇచ్చారంటే చిన్న విషయం కాదు. సో ఓవరాల్ గా సెన్సార్ నుంచి మనకు వస్తున్నటువంటి రివ్యూ ఏంటంటే ఈ మూవీ alluarjun కెరీర్ లో పుష్ప ఎంత సంచలనాన్ని సృష్టించిందో దాన్ని మించిన సంచలనాన్ని సృష్టించబోతుందని, జాతర ఎపిసోడ్ అనేది ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఒక పెద్ద సంచలనంగా మిగలబోతోంది అని ఒక భారీ లెవెల్లో సుకుమార్ దీన్ని రాశాడు, దీన్ని ఎగ్జిక్యూట్ చేశాడు, దాంట్లో అంతే గొప్పగా alluarjun కూడా పెర్ఫామ్ చేశాడు అని చెప్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. అట్లాగే థర్డ్ పార్ట్ కి సంబంధించినటువంటి బిల్డ్ చేయడం ఆఖరి 15 నిమిషాలు కూడా, 3 గంటల 21 నిమిషాల్లో ఆఖరి 15 నిమిషాలు కూడా థర్డ్ పార్ట్ 3కి సంబంధించినటువంటి బిల్డింగ్ అని చాలా ఎక్సలెంట్ గా చేశాడు సుకుమార్. థర్డ్ పార్ట్ కోసం సెకండ్ పార్ట్ కి వెయిట్ చేసినంతకంటే ఎక్కువగా మనం వెయిట్ చేసేలాగా సుకుమార్ ప్లాన్ చేశాడని చెప్తున్నారు. సో ఏం జరుగుతుంది ఏంటనేది చూద్దాం. మీకున్నటువంటి రిపోర్ట్ ఏంటి, రివ్యూ ఏంటో మీరు కూడా కామెంట్ చేయండి.